Hi friends, welcome to the Voice of Padmaja Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి mango icecream అయితే తయారు చేస్తున్నానండి. రీసెంట్గా అందరూ mango icecream తయారు చేస్తున్నారు కదా అని చెప్పి నేను తయారు చేస్తున్నాను. ఫస్ట్ టైం తయారు చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ వన్ మ్యాంగో అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఇలా కట్ చేస్తున్నానండి. మ్యాంగోని మనం ఎలా కావాలితే అలా అయితే కట్ చేసుకోవచ్చండి, మన ఇష్టం అది మ్యాంగో కట్ చేసుకోవడం అనేది. నేనైతే ఇలా క్యూబ్స్ కింద కట్ చేస్తున్నానండి. మామిడికాయ ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనమైతే మిల్క్ అయినా యాడ్ చేసుకోవాలి. Two fifty M L of milk అయితే సరిపోతుంది నేను తీసుకున్న వన్ మ్యాంగోకి. మనం ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మన ఇంట్లో పాల మేగడ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకోవాలి. Three or four tablespoon పాల మేగడ అయితే వేసుకోవాలండి. తర్వాత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. Three or four tablespoon sugar అయితే యాడ్ చేసుకోవాలి మనం, అది సరిపోతుంది. ఒక చిన్న యాలక్కాయ అయితే వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసి మిక్సీ జార్లో అయితే మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ అయినా పర్లేదండి, జ్యూస్ జార్ అయినా పర్వాలేదు, ఏదైనా జ్యూస్ అయితే వస్తుంది. జ్యూస్ అయితే పెట్టేసుకుంటున్నాం మనం ఇప్పుడు. జ్యూస్ అయితే అయిపోయింది. ఒక బాక్స్ తీసుకుని దాంట్లో జ్యూస్ వేసుకోవాలి. దాన్ని మూత పెట్టేసి ఫ్రీజర్లో త్రీ ఫోర్ అవర్స్ అయితే ఉంచుకోవాలండి. తర్వాత మూ బాక్స్ అయితే మూత తీసి ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి మొత్తం జ్యూస్ని. ఆ జ్యూస్ని మొత్తం మళ్ళీ జ్యూస్ జార్లోకి అయితే వేసుకోవాలి. మొత్తం అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి ఆ జ్యూస్ని మొత్తం.
జ్యూస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత తీసి మూత తీసుకోవాలి. రెండు చిన్న టీ గ్లాసులు అయితే తీసుకోవాలండి. దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసుకున్నాను నేను. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేయండి, వేసుకోవచ్చు. మ్యాంగో జ్యూస్ అయితే దాంట్లో వేసుకోవాలండి. నేను డెకరేషన్కి అయితే జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. నేను స్పూన్స్ అయితే పెట్టుకున్నాను. మన ఇంట్లో ఒకవేళ ఐస్ క్రీమ్ స్టిక్స్ లేకపోతే స్పూన్స్ అయినా పెట్టుకోవచ్చండి, ఇలాగా బాగా వస్తాయి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. గాలి వెళ్ళకుండా ఎలా అయితే కవర్లు అయితే పెట్టుకోవాలండి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. తర్వాత మూత అయితే ఓపెన్ చేస్తున్నాను, చూడండి. ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వచ్చిందండి. గ్లాస్లో కూడా ఓపెన్ చేస్తున్నాను, చూడండి. గ్లాస్లో ఐస్ క్రీమ్ కూడా చాలా బాగా వచ్చిందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe Voice of Padmaja Vlogs. నా వీడియోస్ ముందుగానే రావాలంటే మీకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వస్తాయి. మీకు ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.